నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి నివాసంలో పల్లెకు పోదాం అభియాన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బీజేపీ రాష్ట్ర కన్వీనర్ ఎండల లక్ష్మీనారాయణ మాట్లాడుతూ బీజేపీ బలోపేతానికి పల్లె పల్లెన ప్రచార కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు. కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న పథకాలను ఇంటింటికి చేర్చేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కార్యకర్తలను కోరారు.
భారతీయ జనతా పార్టీ కేంద్ర పార్టీ పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో 5వ తేదీ నుంచి 8వ తేదీ వరకు పల్లెకు చలో అభియాన్, ఈ రాష్ట్రంలో పల్లెకు పోదామనేటువంటి పేరుతోని రాష్ట్రంలో ఉన్నటువంటి 12,769 గ్రామ పంచాయతీల్లో వాటికి ఉన్నటువంటి హామ్లెట్ విలేజ్లను కూడా కలుపుకొని దాదాపు 17,000 ఊర్లకు, అంతేకాకుండా పట్టణ ప్రాంతాల్లో పోలింగ్ బూతులకు ఒక్కరోజు 5వ తేదీ నుంచి 8వ తేదీలో ఒక్కరోజు 24 గంటలు ఒక కార్యకర్త మండలంలోని ఇంకో గ్రామానికి, మున్సిపాలిటీలో ఒక వార్డు నుంచి ఇంకో వార్డుకు, కార్పొరేషన్లో ఒక డివిజన్ నుంచి ఇంకో డివిజన్కు వెళ్ళి అక్కడ పార్టీకి సంబంధించినటువంటి సంస్థాగత కానీ, ఆ ఊర్లో ఉన్నటువంటి పెద్ద మనుషులను కలవడం కానీ, ఆ గ్రామానికి సంబంధించినటువంటి అంశాల విషయంలో ఆ ఊర్లో గడపడం అనేటువంటిది నిర్ణయం జరిగింది.